ఏసీపీ ఆనందభైరవి వాళ్ళ ఇంటికి రావడంతో ఇంకా లహరిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఇంటరాగేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అసలు ఏం జరిగింది లహరి చెప్పు అంటే లహరి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అసలు నీకు తనకి జ్యూస్లో పాయిజన్ కలపాలని ఐడియా ఎవరిచ్చారు? ఆ ఫొటోస్ తీసుకురావడానికి ఆ ఐడియా ఎవరైనా ఇచ్చారా? నీకే వచ్చిందా అని ఏసీపీ అడగడంతో మా వదిన అనన్య అని ఇలా చేసింది, ఇలా చెప్పింది, తను చెప్తేనే నేను ఇలా చేశాను, కానీ తను చనిపోతాడని నేను అనుకోలేదు అని లహరి చెప్తుంది. సరే నువ్వు బయటికి వెళ్ళి అనన్యని పిలుపు పిలిపించు అని చెప్పడంతో లహరి బయటికి వచ్చి అనన్య వదిన అనన్య నిన్ను పిలుస్తున్నారు లోపల అని చెప్తుంది. నన్నెందుకు పిలుస్తున్నారు అని అందరూ చాలా షాకింగ్గా చూస్తుంటారు. అనన్య కూడా నన్నెందుకు పిలుస్తున్నారని అనుకుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పు మహేష్ని ఎందుకు చంపావు అని అడుగుతూ ఉంటుంది. ఆ ఏసీపీ అడగడంతో నేను మహేష్ని చంపడం ఏంటి, మహేష్ని చంపింది ఆ శర లహరి అని ఇప్పుడే తెలిసింది, శరణ్య అని అనుకున్నారు కానీ అని అంటే ఇంకా ఏసీపీ ఒక్కసారిగా అనన్య చెంప పగలగొట్టి నువ్వే కదా పాయిజన్ ఇచ్చి చంపేసింది అని అడుగుతూ ఉంటుంది గట్టిగా. ఆ చెంప పగలగొట్టిన సౌండ్ విని బయట ఉన్న వాళ్ళందరూ చాలా షాకింగ్గా వింటూ చూస్తూ ఉంటారు. అనన్య కూడా అదేంటి వాళ్ళని బుక్ చేద్దాం అనుకుంటే నేను దొరికిపోయేలా ఉన్నాను అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు అనన్య పని అయిపోతుందా, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. శరణ్య లహరి సేఫ్ అవుతారేమో. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.